ఇప్పుడు కనిపించిన తను చేసిన తప్పు ఏంటంటే ఇన్ని సినిమాలు చేశాడు ఇన్ని 20 సంవత్సరాల్లో.
అవును, దాదాపు 250 సినిమాలు. అవును, మీ కూడా.
నాది అతనిది ఒకటే అనుకో.
అవును అవును అవును.
సో ఆ టైంలో అతను ఇన్ని సినిమాలు చేసి కూడా ఒక కార్డు తీసుకోలేదు మా అసోసియేషన్ లో. మా అసోసియేషన్ లో తను కార్డు కూడా తీసుకోలేదు.
కార్డు తీసుకోలేకపోయారు.
అంటే నాన్ కార్డు హోల్డర్ ని యాక్ట్ చేయించదు. కానీ ఇప్పుడు మన కొత్త రూల్స్ ప్రకారం మార్చారు, కానీ మొన్నటి వరకు అవన్నీ లేవు. దాంతో అతను అవన్నీ చేయకుండా కార్డ్స్ కార్డు ఇవన్నీ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఒక 5 lakhs వరకు వచ్చేది, ఒక 3-4 lakhs వరకు మినిమం మెడిక్లెయిమ్ వచ్చేది పోయింది. మినిమం హెల్ప్ అయ్యేది కదా, అవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరం.
అన్నా మళ్ళీ ఉన్నాడన్నా మామ, అన్నా మళ్ళీ ఉన్నాడన్నా మామ, అన్నా ఒక్కసారి చూద్దామన్నా మామని, అన్నా ఒక్కసారి చూద్దామన్నా, అన్నా.
ఎందుకని అంటే
నేనేం చెప్పలేనన్నా, నేను అంటే నేను ప్రేమతోటి వచ్చాను.
అడ్రస్ తెలియకనే లేకపోతే అసలు లాంగ్ అయింది, ఎవరికి అర్థం కాలే.
ఈ అడ్రస్ లాంగ్ అయిపోయింది నాకు తెలిసి. ఫస్ట్ ఇది చాలా దూరం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీకి. మనం జూబ్లీస్లో మణికొండనో ఎక్కడ ఉంటే 100% వచ్చేవాళ్ళు అందరు కూడా. అందరికి ఆయనకి ఏం దుష్మన్లు ఏం లేరు, అందరూ ఆయన ప్రేమించే వాళ్ళే.
అవును,
లాంగ్ ఒకటి, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవాళ షూటింగ్లు కూడా ఉండొచ్చు చాలా మందికి.
అడ్రస్ తెలియకపో
అంతే అండి, అంతేగాని మనం ఎవరిని బ్లేమ్ చేయలేము. ప్లస్ ఎవరిష్టం వాళ్ళది, అది మనం ఏం ఎందుకు రాలే అని అనలేము అది, అంతే.
అవును. అసలు ఏంటి మీకు అను ఫిష్ వెంకట్ గారికి మధ్య రిలేషన్ ఎట్లా?
అదే అండి, ఇక ఒక బ్రదర్స్ లాగానే ఉంటాం, మంచి రిలేషన్ మా ఇద్దరిది, ఎప్పుడు కూడా స్టాండర్డ్. బాగా చాలా ఇష్టపడే వ్యక్తి నన్ను,
మీరు సికింద్రాబాద్ కాబట్టి దగ్గర.
నాకు పక్కనే, నేను ఎప్పుడు రెగ్యులర్ వచ్చేవాడిని. మంచి మంచి రిలేషన్ మాకు, అట్లా చుట్టాలాగానే ఉంటాం.
ఈ ప్రభాస్ గారు సహాయం అంటున్నారు, అసలు ఇండస్ట్రీ నుంచి ఏమైనా సహాయం అందిందా అందలేదా?
అందిందండి. ఈ ఫిష్ వెంకట్ గారు ఫస్ట్ టైము హెల్త్ బాగాలేనప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 2 లక్షలు ఇచ్చారు. అది చాలామంది తెలియదు, ఇస్తలేరేమనుకుంటే ఇచ్చారు. అప్పుడు మంచి ఓపెన్ ఆఫర్ ఏంటంటే సార్ వెంకట్ గారికి ఏం చెప్పారంటే, నీ ట్రీట్మెంట్ మొత్తం నేను చేయిస్తాను, ఏం కావాలా వాళ్ళ పిఏ తోటి మొత్తం చెప్పన్నారు. కానీ అప్పుడు ఆ సందర్భంలో ఏం జరిగిందో తెలియదు, కానీ 2 lakhs మాత్రం వచ్చింది ఇక్కడికి అన్న తీసుకున్నాడు. అలాగే చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న మినిస్టర్ కానీ సాయం చేశారు. జట్టి అనే సినిమా హీరో సాయం చేశాడు. అలాగే వైజాగ్ సత్య అని ఉన్నాడు, అతను కొంతమంది యూట్యూబర్స్ని తీసుకొచ్చాడు. అందరూ యాక్చువల్లీ చెప్పాలంటే అందరూ యూట్యూబర్స్ పేరు చెప్పాలి, నాకు తెలియదు.
అదే
ఈయన ఆధ్వర్యంలో చేశాడు, అతను హెల్ప్ చేశాడు. విశ్వక్సేన్ గారు అందరూ చూశారు, చాలామంది చేశారు. అంటే ఈయనకున్న జబ్బుకు చాలా అమౌంట్ కావాలి యాక్చువల్ చెప్పాలంటే. ఒక్క ఎవరన్నా ఒకరు చాలా గొప్ప గొప్ప దాత ఉండి పెద్ద ఆయన ఉంటే చేయనికి అవుతుంది, ఎంత ఇచ్చినా తక్కువనే అది, అందుకోసమని. సో ఇది చాలా పీక్ స్టేజ్లో వెళ్ళిపోయింది కాబట్టి అంత స్టేజ్లో మన లాంటి వాళ్ళు ఎవరు చేయలేము కూడా, అది అంత పెద్ద సహాయం.
ఇంకా
అనంతపురం జిల్లా తాడిపత్రి.
ఈ ఫిష్ వెంకట్ మేము ఆది సినిమా తీసినప్పుడు వివి వినాయక్ నంద్యాలలో కనీసం అంటే 25 రోజులు స్టే అయినాడు. ఫస్ట్ స్టార్టింగ్ వైట్ షర్టు కద్దరంగి ఎలా వేసుకునేది కానీ తెలియదు, మేము చెప్పాము వెంకట్కి. కానీ 100 సినిమాలు చేసి ఈ పొద్దు 100 రూపాయలు కానీ జోయిలో లేకుండా అంటే చాలా బాధాకరం. ఇటువంటి సినీ ఇండస్ట్రీని కానీ పెద్దలు కానీ ఒకసారి చూడాలా, వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలా, ప్రతి ఒక్కరు ఆదుకొని సహాయ సహకారాలు అందించి ఇటువంటి వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలే 2 వారాల నుండి చూస్తున్నారు. అసలు ఏమవుతుంది వెంకటకు, బాగుండాలా బాగుండాలని చెప్పి అనుకున్నారు. చిన్నదే అంటే ఈ మధ్య చూసినట్లయితే పెద్ద పెద్ద వాళ్ళు చనిపోతుంటే వాళ్ళ దగ్గరికి మామూలుగా సెలబ్రిటీలు పోతున్నారు, కానీ మీడియా వాళ్ళు తాడోపు తండోపులుగా అస్తులు.
పక్కకెళ్ళిపోతా. ఫిష్ వెంకట్ గారికి మీకు అసలు ఏంటి పరిచయం, ఎలా? మీరేమో ప్రొడ్యూసరు, ఆయనేమో ఆర్టిస్టు.
ఫిష్ వెంకట్ గారు మరణించడం ఈరోజు చాలా బాధాకరమైన విషయము. ఏది ఏమైనా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ వాళ్ళకు మనోధైర్యాన్ని చేకూర్చాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఫిష్ వెంకట్ అనే వ్యక్తి ఒక మామూలు సాధారణ కుటుంబం నుంచి ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి మామూలుగా రామ్నగర్ నుంచి ఫిష్ తీసుకొని బాల్నగరు ఫతేనగర్ దగ్గర ఒక ఫిష్ మధ్యాహ్నం వరకు అమ్మి, నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్నప్పుడు అతను సినిమా ఇండస్ట్రీలో ఎంటర్ కాకముందు నా దగ్గరికి తరచుగా వచ్చేవారు, నా క్లోజ్ ఫ్రెండ్. ఆయన ఎంత కష్టపడేవాడు అంటే రియల్గా వాళ్ళ కుటుంబం నడపడం కోసము ప్రతిరోజు ఫిష్ తీసుకొని ఆయన సేల్స్ చేసిన తర్వాత మిత్రులను కలిసి అలాగే సినిమా వేషాల కోసం ఆయన ట్రై చేసినప్పుడు మేము అప్పుడే అనుకున్నాం, ఇతను ఏదో ఒక రోజున చాలా బిజీ ఆర్టిస్ట్ అవుతారు, చాలా డెడికేషన్తో ట్రయల్స్ చేస్తున్నాడు అని మేము ఊహించాము. అలాగే జరిగింది. ఈ 25 సంవత్సరాల నుంచి అతను రియల్గా ఒక 100కు పైగా సినిమాల్లో నటించడం జరిగింది. తర్వాత ఆయన బిజీ లైఫ్లో చాలా అమౌంట్ వచ్చింది, కానీ అతని ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది కాస్త కొంచెం మిస్ఫైర్ అయిపోయింది. వాస్తవంగా తెలుగు ఇండస్ట్రీ అనేది అందరికీ హక్కున చేర్చుకొని టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని పైకొచ్చిన వాళ్ళు ముందు జాగ్రత్తగా వాళ్ళకు వచ్చిన అమౌంట్ బిజీ లైఫ్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే వాళ్ళు ఇలాంటి క్రిటికల్ టైంలో పనికొస్తుంది, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం ఉంటుంది.
కమ్యూనిటీ భరద్వాజ్ గారు అదే అన్నారు, హీరోలు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఏ ఇండస్ట్రీ నుంచి ఏం సపోర్ట్ లేదని చెప్పేసి అన్నారు.
సో
అంటే ఆయన అన్న మాట ఏంటంటే ఎవరు డబ్బు వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి అని చెప్పి అన్నారు. కరెక్ట్, మీరు అదే చెప్పారు.
ఎస్ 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 ఇంకోటి ఏంటంటే సార్, నేను మీ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే ఇండస్ట్రీ ఎవరు హెల్ప్ చేయలేదు అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే 100 సినిమాల పైగా అవకాశాలు వచ్చినాయంటే ఆల్ బ్యానర్స్ వాళ్ళ అవకాశాలు ఇస్తేనే ఈ రోజున ఇంత పేరు వచ్చింది, ఇంతమంది వచ్చారు.
అవును
ఈ ప్రపంచానికి ఫిష్ వెంకట్ అనే వ్యక్తి ఈ రోజు ప్రపంచానికి తెలిసిందంటే సినిమా ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ ఆయన వాళ్ళు అవకాశాలు ఇవ్వబట్టే ఈరోజు ఈ స్థాయికి వచ్చారు కదా.
అవును.
అలాగని మనము సినిమా ఇండస్ట్రీని ఎప్పుడూ తప్పు పట్టకూడదు. అలాగే అప్కమింగ్ ఆర్టిస్టులకు ఎవరైతే ఈ సినిమా మీద మక్కువతోని వస్తారో వాళ్ళు స్టార్టింగ్లో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ పార్ట్ టైం లాగా ట్రై చేయాలి. ఎప్పుడైతే బిజీ అవుతారో అది డెడికేషన్తో వర్క్ చేసి వాళ్ళకు వచ్చిన అమౌంట్ని జాగ్రత్త చేసుకోవాలి. వాళ్ళ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని ఖర్చులు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ స్టేజ్లో కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి ఇలాంటి దయనీయ స్థితిలో చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము.